పేదలకు గ్రామాభివృద్ధికి సహాయ సహకారాలు అందించిన దాతలను స్మరించుకుని సేవా కార్యక్రమాలు చేయడం ఆనందదాయకమని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ పేర్కొన్నారు. మండల కేంద్రం అమృతలూరుకు చెందిన క్రొత్తపల్లి సీతారామయ్య పుష్పావతిల పేరిట మోపర్రు గ్రామంలోని ఏఆర్సీ హాస్టల్ విద్యార్థులకు పౌష్టికాహారాన్ని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ ఆర్థిక సహకారంతో పల్లెకొండ రాజుకు ఆదివారం అందజేశారు.
అమతలూరులోని కొత్తపల్లి సీతారామయ్య పుష్పావతిల పేరిట వారి కుమారులు ఆంజనేయులు, రవీంద్రులు అమృతలూరులోని వారి నివాస గృహాన్ని అమృతలూరు మండల ప్రజల ఉపయోగార్థం చెరుకుపల్లి మండల పరిధిలోని గోడవల్లికి చెందిన ఎల్వి ప్రసాద్ కంటి వైద్యశాలకు అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ మాట్లాడుతూ దాతలు ఇచ్చిన నివాస గృహంలో వీసీ సెంటర్ ఏర్పాటు చేసి మండల ప్రజలకు ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇదే క్రమంలో ఏఆర్సీ హాస్టల్ విద్యార్థులకు పౌష్టికాహారాన్ని అందించినట్లు ఆయన తెలియజేశారు. గత 17 సంవత్సరాలుగా మా మిత్ర బృందం దాతలు, మా కుటుంబ సభ్యుల ఆర్థిక సహకారంతో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టినట్లు మైనే రత్నప్రసాద్ తెలియజేశారు. కార్యక్రమంలో గ్రంథి సురేష్, తుమ్మల సురేష్, కె రాజారత్నం, సిహెచ్ సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏఆర్సీ హాస్టల్ నందు మరి విద్యార్థిని విద్యార్థులకు కొత్తపల్లి సీతారామయ్య పుష్పావతి జ్ఞాపకార్థం ఇవ్వడం జరుగుతుంది. వీరి ప్రత్యేకత ఏంటంటే అమృతలూరు గ్రామంలో మన చుట్టుపక్కల గ్రామ ప్రజలకు ఉపయోగార్థం ఒక ఎల్వి ప్రసాద్ గారి హాస్పిటల్ వారి ఆధ్వర్యంతో వీసీ సెంటర్ పెట్టారు. ఆ వీసీ సెంటరు 10 సంవత్సరాల పైగా అయింది. దానికి మరి ఆ వీసీ సెంటర్కి వచ్చి కంటి చూపు పరీక్షించుకున్న వాళ్ళు 32,000 మంది చేస్తున్నారు ఇప్పుడు. అట్లాగే దాంట్లో 10,000 మందికి కళ్ళజోళ్ళు అవసరమైతే సుమారు 6,500 మంది కళ్ళజోళ్ళు తీసుకోవడం జరిగింది. అవి కాకుండా 6,000 మందిని హాస్పిటల్ రిఫర్ చేయడం జరిగింది. దాంట్లో 1000 మంది పైచీలకు అప్పటికప్పుడే కంటి శుక్లాలు తీసుకున్నారు. అంటే మన మండలంలోని వారందరికీ మరి చక్కగా ఉపయోగపడే ఆ వీసీ సెంటర్ నిర్మించిన వాళ్ళ కుమారులు ఆంజనేయులు గారు, రవీంద్ర గారు వాళ్ళు గృహం ఇచ్చి అట్లా దానికి వసతి ఏర్పాటు చేశారు. దానివల్ల మనందరికి కూడా ఇంత ఉపయోగం జరిగింది. కాబట్టి మా గ్రామంలో ఎవరైనా దాతలు ఉంటే వారి పేరు మీదుగా మరి మేము ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంటాం.